టికెట్ దక్కలేదన్న బాధలో కొందరు, టికెట్ దక్కినా బాధే మిగిలిందన్న ఫీలింగ్లో మరికొందరు. ఇది కూటమిలో ఉన్న రాజుల పరిస్థితి. గోదావరి జిల్లాల్లో కూటమి పార్టీల్లో ఉన్న రాజులకు మనశ్శాంతి లేకుండా పోయింది. టికెట్ దక్కినా సంతోషం లేకపోవడం ఇక్కడ విచిత్రం. ఇంతకీ రాజులకే ఎందుకు ఈ కష్టం వచ్చింది? ఏం జరిగింది అసలు?
రాజులకేంటి కష్టాలు? టికెట్లు రాక కొందరు, సీట్లొచ్చి మరికొందరి పాట్లు. గోదావరి జిల్లాల్లో రాజులకు కాలం కలిసి రావట్లేదేమో అనిపిస్తోంది చూస్తుంటే. పొలిటికల్ గా భారీ అప్ అండ్ డౌన్స్ ఎదుర్కొంటున్నారు. టికెట్ వచ్చినా సరే కొందరు అస్సలు మనశ్శాంతిగా లేరు. నియోజకవర్గాల్లో వర్గాలు టికెట్ ఆశించి నిరాశలో ఉన్నవాళ్లు పార్టీలోని కుమ్ములాటలతో నానా యాతన పడుతున్నారు. సపోజ్ అనపర్తిలో బీజేపీ అభ్యర్థి శివరామకృష్ణంరాజుకు టికెట్ ఇచ్చారు. ఇది అనూహ్య పరిణామం. ఈ సీటు తనకే ఇస్తారని చివరి నిమిషం వరకు ఆశతోనే గడిపారు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. నిజానికి బీజేపీతో పొత్తు కుదరకముందు టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నల్లమిల్లినే ప్రకటించారు. బీజేపీ పొత్తులోకొచ్చాక సీన్ మారిపోయింది. ఎక్సార్మీ అయిన శివరామకృష్ణంరాజుకిచ్చారు. ఈయన ఎన్నికల్లో పోటీ చేయడం మొదటిసారి. సో కూటమి నుంచి సపోర్ట్ తప్పనిసరి. కానీ పరిస్థితి చూస్తుంటే కూటమి నుంచి సహకారం లభిస్తుందా అన్న అనుమానాలు మొదలయ్యాయి. ఇప్పటికీ నల్లమిల్లి కూలవ్వలేదనే అంటున్నారు. అనపర్తిలో జనసేనకు బలం ఉన్నా టీడీపీ వైసీపీలతో పోల్చితే అది తక్కువే. రెడ్డి ఫ్యాక్టర్ ఎక్కువగా పనిచేసే అనపర్తిలో రాజుకు ఎలా మద్దతు లభిస్తుందన్నది అతిపెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పటికీ టికెట్ తనకే వస్తుందని నమ్ముతున్నారు నల్లమిల్లి. ఈ ఐదు రోజుల పాటు నియోజకవర్గంలోని గ్రామాల్లో కుటుంబ సమేతంగా పర్యటించి ప్రజాభిప్రాయం సేకరించాలంటున్నారు నల్లమిల్లి. ఐదు రోజుల తర్వాత తన కార్యాచరణ ఉంటుందని ఓ భావోద్వేగంతో టీడీపీకి హెచ్చరిక కూడా చేశారు. ఒకవేళ నల్లమిల్లి గనుక రెబల్గా బరిలోకి దిగితే కూటమి అభ్యర్థికి కష్టాలు తప్పవు. సీటు దక్కిందన్న ఆనందం తప్ప శివరామకృష్ణంరాజుకు సంతోషం లేకుండా పోయిందని చెప్పుకుంటున్నారు. ఉండి రాజుల గొడవ కొన్నాళ్లుగా నలుగుతూనే ఉంది. Undi assembly ticket sitting M L A Mantena రామరాజుకే దక్కింది. కానీ ఒరిజినల్గా ఆ సీటు నాది అంటున్నారు మాజీ ఎమ్మెల్యే శివరామరాజు. టీడీపీ నాయకులు ఎంత ప్రయత్నించినా ఈ తగువు మాత్రం తీర్చలేకపోతున్నారు. వైసీపీలోకి వెళ్లేది లేదు, అలాగని పోటీ చేయకుండా ఆగేది లేదంటూ స్టేట్మెంట్లిస్తున్నారు శివరామరాజు. రెబల్గా పోటీ చేసేందుకు రెడీ అయిన రాజు ఇప్పటికే ఇంటింటి ప్రచారం కూడా మొదలుపెట్టారు. మరోవైపు రఘురామకృష్ణంరాజు అండదండలుండేలా చూసుకుంటున్నారు శివరామరాజు. గత ఎన్నికల్లో నర్సాపురం ఎంపీ స్థానానికి పోటీ చేసింది ఈ ఇద్దరే. ముప్పై రెండు వేల ఓట్ల తేడాతో శివరామరాజుపై రఘురామకృష్ణంరాజు గెలిచారు. ఇప్పుడు రెబల్గా పోటీ చేయాలనుకుంటున్న శివరామరాజు రఘురామను తానెప్పుడూ ప్రత్యర్థిగా చూడలేదని చెప్పుకొచ్చారు. ఆయన్ను తానెప్పుడూ పెద్ద స్థానంలోనే చూశానన్నారు.
రఘురామకృష్ణరాజుని ప్రత్యర్థి కింద ఎప్పుడు నేను అనుకోలేదు. ఆయన ఇప్పుడు ఎంపీ కింద వస్తారని నర్సాపురం అని అనుకున్నాం. ఆయన నర్సాపురం రాలేదు. ఆయన ఎంతసేపు ఆయన్ని పెద్ద స్థానంలోనే చూసాం ఎంపీ కింద.
ఎంపీ కింద వస్తారనుకున్నాం, రాలేదు. ఆయన మరి ఏ ఎక్కడ ఏ ప్లేస్లో వస్తున్నారన్నది మాకు తెలియదు. అది అధిష్టానాలు నిర్ణయం తీసుకోవాల్సింది.
ఉండి నియోజకవర్గం టీడీపీకి బలమైన సెగ్మెంట్. పైగా మాజీ ఎమ్మెల్యే శివరామరాజుకు గట్టి పట్టుంది కూడా. ఇప్పుడు ఆయనే ప్రత్యర్థిగా మారితే అనూహ్యంగా వైసీపీకి బలం వచ్చినట్టు అవుతుంది. దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజులో టెన్షన్ మొదలైందని చెబుతున్నారు. అందరూ మాట్లాడుకుంటుంది నర్సాపురం సిట్టింగ్ ఎంపీ రఘురామకృష్ణంరాజు గురించే. ఆయనకు ఏ పార్టీ టికెట్ ఇస్తుంది, ఎక్కడిస్తుంది, టికెట్లన్నీ సర్దుబాటు అయ్యాక మళ్లీ ఎలా సర్దుబాటు చేస్తారు, ఇలా మాట్లాడుకుంటున్నారు జనం. సిట్టింగ్ స్థానం నర్సాపురంలో రఘురామకు ఇక ఛాన్స్ లేనట్టే అనుకోవాలి. అటు టీడీపీ కూడా పొత్తులో వచ్చిన పదిహేడు లోక్సభ స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించేసింది. బీజేపీ కూడా నర్సాపురం అభ్యర్థిగా శ్రీనివాసవర్మను అనౌన్స్ చేసింది. టికెట్ విషయంలో శ్రీనివాసవర్మ హ్యాపీగానే ఉన్నా నర్సాపురంలో రఘురామ వర్గం సహకరిస్తుందా, ఆయన అంత సానుకూలంగా ఉంటారనే టెన్షన్ వెంటాడుతోంది. టికెట్ దక్కినందుకు భూపతిరాజు శ్రీనివాసవర్మ సంతోషంగానే ఉన్నారు. కానీ ఏమో నామినేషన్ల చివరి రోజు వరకు ఏదైనా జరగచ్చన్న భయం కూడా వెంటాడుతోంది. మొత్తానికి గోదావరి జిల్లాల్లో ఎన్నికల్లో పోటీ చేస్తున్న రాజులకు, టికెట్ దక్కని రాజులకు ప్రశాంతత లేకుండా పోయింది.